హాయ్ అండి, అందరికీ నమస్తే. పెసరపప్పు ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఫస్ట్ కుక్కర్ తీసుకొని హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. మీరు క్వాంటిటీ వన్ గ్లాస్ కావాలో హాఫ్ గ్లాస్ కావాలో చూస్ చేసుకోండి. నేనైతే హాఫ్ గ్లాస్ కొలతలు చెప్తున్నాను. హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకొని కుక్కర్లో వేసేసుకున్నాను. ఒక్కసారి కడిగి వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్నాక వాటర్ పోసేసుకోండి. టూ టమాటోలు తీసుకున్నాను, ఇలా కట్ చేసుకొని వేసేసుకోండి. ఒక కట్ట మెంతి కూర సన్నగా తరిగి వాటర్లో వేసేసుకొని కడిగి వేసేసుకోండి. ఆకుకూరలు తింటే చాలా మంచిది అండి హెల్త్కి. ఇప్పుడు టూ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు వెల్లుల్లి వేసేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసేసుకొని కుక్కరు ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకోండి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు వన్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకోండి. స్పూన్తో నొక్కితే ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. ఒక కడాయి పెట్టేసుకొని టూ స్పూన్ ఆయిల్, కొంచెం జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, ఒక రెండు ఎండుమిర్చి వేసేసుకోండి. వేసేసుకొని ఇప్పుడు పప్పులోకి వేసేసుకోండి. చాలా బాగుంటుందండి. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.